లోన్ యాప్స్ ఆగడాలు రోజు రోజుకు పెరుగుతున్నాయే కానీ కట్టడి కావడం లేదు. డబ్బుల కోసం లోన్ యాప్స్ని ఆశ్రయిస్తే ఆ తర్వాత అవి వారి పాలిట యమపాశాలు అవుతున్నాయి. లోన్ యాప్స్ ఆగడాలు భరించలేక ఆత్మహత్య చేసుకున్న వారు ఎందరో ఉన్నారు. లోన్ తీసుకోకున్నా తీసుకున్నట్లు వెంటనే డబ్బులు కట్టాలని బాధితుడు ఫోటోలను నగ్నంగా మార్ఫింగ్ చేసి బెదిరించిన ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లాలో లోన్ యాప్ ఆగడాలు మరోసారి కలకలం రేపుతున్నాయి. ఎమ్మిగనూరు మండలం ఏనుగు బలా గ్రామంలోని నివాసం ఉంటున్న రామాంజనేయులు అనే వ్యక్తి తన సెల్ ఫోన్లో ఫేస్బుక్ చూస్తూ ఉండగా రీల్స్ మధ్యలో ఓ లోన్ యాప్కు సంబంధించిన సైట్ అనుకోకుండా ఓపెన్ చేయగా వెంటనే తన వివరాలు మొత్తం అందులో నమోదయ్యాయి. మరుసటి రోజు నుంచి మీరు 1600 రూపాయలు లోన్ తీసుకున్నారు, డబ్బులు కట్టాలంటూ లోన్ యాప్ నిర్వాహకులు WhatsApp ద్వారా బాధితుడిని వేధిస్తున్నారు. వారి వేధింపులు తట్టుకోలేక ఒకసారి 1600 రూపాయలు, మరోసారి 800 కట్టినా మళ్లీ డబ్బులు కట్టాలంటూ నిత్యం వేధిస్తున్నారని బాధితుడు తెలిపాడు. అసలు తాను ఎటువంటి లోను తీసుకోకపోయినా 7, 8 యాప్ల నుండి లోన్ తీసుకున్నావని డబ్బులు కట్టాలని లోన్ యాప్ నిర్వాహకులు బెదిరిస్తున్నారని అన్నారు. డబ్బులు కట్టని పక్షంలో పోలీసు కేసు పెడతామని, అలాగే బాధితుడి ఫోటోలను అశ్లీలకరంగా మార్ఫింగ్ చేసి స్నేహితులకు పంపిస్తున్నామని బెదిరిస్తున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు.
10 రోజుల కిందట నేను ఫేస్బుక్ని చూస్తూ ఉన్నాను. రీల్స్ చూస్తుండే క్రమంలో ఒకటి క్రెడిట్ కార్డు లోన్ యాప్ అని కనిపించాయి. అందులో టచ్ చేసినాను. ఒక 7, 7, 8 సెకండ్లో క్లోజ్ చేసినాను. కానీ సైబర్ నేరగాళ్ళు ఈ నంబర్ని హ్యాక్ చేసి నాకు మీకు అమౌంట్ పంపించాను, మీరు నాకు ఇది మా అమౌంట్ పంపించాలని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు. వాళ్ళు పంపించిన నీలి చిత్రాలు ఉన్నాయి. అవి కూడా నన్ను వల్గర్గా చేసి పెట్టి మీ ఫ్రెండ్స్ పంపిస్తా అని చెప్పి, మీ ఫ్యామిలీ వాళ్ళు పంపిస్తా అని చెప్పి నన్ను అరెస్ట్ చేస్తున్నారు. కానీ నేను ఏం దిక్కు తోచని స్థితిలో ఈ TV9 వాళ్ళని కలవడం జరిగింది. దీని నుంచి నన్ను ఎట్లన్నా కానీ కాపాడండి అని కోరుకుంటున్నాను.